Hello my dear YouTube families, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యాబేజీ కర్రీ అండి విత్ మసాలా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా రెడీ చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక చిన్న సైజు క్యాబేజీ తీసుకొని చక్కగా చిన్న ముక్కలు కోసుకొని ఇట్లా వాటర్లో అయితే 3 నుంచి 4 సార్లు కడిగి శుభ్రంగా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ ఈ వాటర్ వంపేసి ఇదే బేషన్లో ఇంకొంచెం వాటర్ తీసుకొని ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి, అట్లాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇవి కూడా శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసుకొని అదే ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ అయితే పోసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి మాత్రమే సాల్ట్, మీ దగ్గర కళ్ళుప్పున్నా వేసుకోవచ్చండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవి 3 వేసుకున్న తర్వాత చక్కగా ఉల్లిపాయలంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా తిప్పండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసిన తర్వాత మంట అనేది సిమ్ టు మీడియంలో పెట్టండి. ఎందుకంటే టమాటా అనేది మనకి చక్కగా గ్రేవీలాగా రావాలండి. ఈ కర్రీలో మనం చుక్క వాటర్ కూడా పోయకుండా చక్కగా మసాలా అయితే చేసుకుంటున్నాం అనమాట. సో అందుకని టమాటాల నుంచి మనకి గ్రేవీ కావాలి కాబట్టి మంట అనేది మీడియం టు సిమ్లోనే పెట్టండి. అప్పుడే టమాటాలో ఉన్నటువంటి గ్రేవీ అనేది బయటకు వచ్చి మనకి కర్రీలోకి కలుపుకోవడానికి చక్కగా సరిపోతుంది అనమాట. సో ఈ టమాటా కూడా వేసిన తర్వాత చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలను కూడా వేసేసుకుందామండి. క్యాబేజీ ముక్కలు వేసిన తర్వాత మొత్తం కూర అంతటికి సరిపోయేటట్టు సాల్ట్, అంటే రుచికి సరిపోయేటట్టు సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఫస్ట్ వేసుకున్న సాల్ట్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి మాత్రమేనండి. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి సాల్ట్ మొత్తం కర్రీ అంతటికేనండి. సో అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో వంటకాలు ఉన్నాయండి. మీకు టైం ఉంటే, మీరు ఫ్రీగా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. సో ఈ క్యాబేజీ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం మసాలా అయితే వేసేసుకుందాము. ఇది మగ్గటానికి మినిమం 5 నుంచి 10 నిమిషాలు పడుతుందండి.
సో ఇదిగోండి, మనకైతే ఇలా రెడీ అయ్యిందనమాట. ఇప్పుడు మసాలా వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ చెక్క లవంగ పౌడర్. ఈ 4 వేసిన తర్వాత ఒక్క 4-5 నిమిషాలన్నా బాగా తిప్పాలండి. మనం వేసినటువంటి మసాలా కూర అంతా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఆయిల్ లేకుండా వేస్తున్నాం కాబట్టి చక్కగా కూర అంతా కలిసేటట్టు తిప్పి సిమ్లో పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు వదిలేయండి. అప్పుడే ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన అనేది పోతుందన్నమాట. మనకి కూర అనేది చక్కగా రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇలా అయితే మనకి ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. అప్పుడు కూర మనకి రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. మన కర్రీస్ అన్నీ కూడా మసాలా తక్కువగా ఉంటాయండి. టైం కూడా చాలా తక్కువ అనమాట. సింపుల్గా అయిపోయే కర్రీస్ అనమాట మన ఛానల్లో ఉండే కర్రీస్ అన్నీ కూడా. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. మరో వంటకంతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. సెలవు. బాయ్ అండి.